అయ్యా.
యామినక్క చోర్. నా లెక్క వేసిన వాళ్ళు చోర్.
Close your eyes.
Wow, తెల్ల అయిపోయినా.
అతిలోక సుందరి, అతిలోక సుందరి, తొలి చూపుకే ఇలా మత్తిపోయేనే మరి.
ఇవన్నీ లెఫ్ట్ లెఫ్ట్ రా రా, అలాగే రా.
అర్రే అర్రే, కింద పడుతుండే.
సో ఈరోజు వీడియో ఏంటంటే కళ్ళ అరే గట్టిగా మాట్లాడి తిన్నట్టే చేస్తున్నారు అసలు.
కళ్ళగంతలు. సో ఇప్పుడు మేము కళ్ళగంతలు ఆడుతున్నాం అనమాట. చోరు ఎన్ని అక్షరం ఉంటది?
లేదు, అదేదో.
అప్పాలా తింటావా?
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
సరే ఫిలిప్స్ వేద్దామా?
ఫిలిప్స్ అంటే ఏంటి?
పంటలు.
ఓకే.
చోర్.
అది వేసాక
ఆగు. హలో హలో, మీ ఇద్దరు.
నేను మధ్యలో అది ఏమంటారు, నేను మీరు అందరు చీటింగ్ చేయకుండా చూసుకుంటా. ఎంపైర్.
అయితే మేము
ఇంకా ఇంకొకటి ట్విస్ట్ ఏంటంటే ఈ పౌడర్ రాస్తాను. ఈ పౌడర్ ఏంటో సో అది వేడికి
అవుతారు కదా, కళ్ళగంతలు కట్టుకొని ఇట్లా ముట్టుకుంటే అవుట్ కదా వాళ్ళు.
అవుట్ అయిన వాళ్ళకి అయిపోయింది. పౌడర్ రాసి మళ్ళీ కట్టుకోవాలి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
మేకప్ అవసరమా నీకు?
అయ్యక్క
ఇద్దరు వేయండి. అయ్యో నలుగురు.
లెక్కలు వచ్చా? చదువుకున్నావా?
నన్ను లెక్క పెడుతుంది.
నేను పోయినా.
ఇద్దరు పోతారు. అగో ఏం రాదు కానీ మళ్ళీ అప్పాలంట.
ఇద్దరు కదా, మర్చిపోయినా.
మర్చిపోయిందంట అమ్మ.
కాదు, వైట్ వేసినాం.
మేమిద్దరం. ఆగు, మేము ముగ్గురే వేయాలి.
అయ్యో.
యామినక్క చోర్. నా లెక్క వేసిన వాళ్ళు చోర్. యామినక్క
పెట్టు, ఇది పెట్టు.
నీ చున్నీ నువ్వే ఫస్ట్ కట్టుకుంటా.
చూసి కానీ ఓకే, కింద పడిపోకుండా.
డేంజర్ డేంజర్ అని చెప్పాలి. డేంజర్ ప్లేస్ కోతుంది.
దొరికేసే డోరేనా జల్దీ?
పిండి అది
అప్పుడే వీడి జల్దీ అయిపోతుంది.
ఎక్కువ?
లేదు, నార్మల్.
పౌడర్ రాసుకోనికి దొరికిపోవాలా?
శృతి పానీపూరి ఆగుర్రి తాత లడ్డు పోడా?
ఓకే ఏ పోడబ్బా
పోవాలక్క గైస్.
ఎక్కువ దూరం వెళ్ళకూడదు.
ఈడి వరకే ఈడి వరకే.
బండిలో వస్తే చూసి, లేకపోతే యాక్సిడెంట్ అయిపోతుంది.
ఇగో లడ్డు తీసుకో అక్క, లడ్డు తీసుకో.
తర్వాత నేను కాలేజ్ పోకుండా అవుతుంది.
3 రౌండ్స్ తిరిగేసా.
తిరుగు.
వచ్చాయి.
కొట్టడు గిట్టడు తీట
<laughs> ఆమె కొడతాదంట.
మరి అయ్యే కదా ట్విస్ట్.
అగో అయ్యో
మొత్తం పట్టుకోవాలి.
అంటే మొత్తం ఇట్లా హగ్ చేసుకోవాలా నిన్ను?
చెయ్యి ఇట్లా గట్టిగా పట్టుకోవాలి.
అమ్మో జస్ట్ మిస్. పోయి పోయి అక్కని పట్టుకుంటాదేమో. అయ్యా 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 అరే జస్ట్ మిస్ అక్క.
మీనాక్షి
ఏ పిల్లలు నా పక్కకు వచ్చి కొట్టకు.
కొంచెం మైండ్ తెలుస్తుంది.
అవుట్ అవుట్. ఈమె ఆమె పేరేంది?
మీనాక్షి.
కాదు ఈమె
అంకితానా? సో పౌడర్ ఎక్కడుంది? పౌడర్ రాద్దాం.
తీసుకురా ఫోన్ రాబా.
దగ్గర.
అంకిత
Close your eyes.
Wow తెల్ల అయిపోయినా కాదు.
అయిపోయి అమ్మని అసలు
అతిలోక సుందరి అతిలోక సుందరి తోలి చూపుకే ఇలా మత్తిపోయేనే మరి.
అసలే బాగొట్టాలి.
Looking good.
అరే ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నావు మొత్తం వారం.
చలో. వామ్మో ఫోన్లే పాపం. కొంచెం కాన్సన్ట్రేషన్ తో ఆడితే ఒక 2 minutes లో పికప్ అయిపోతుంది.
అయ్యో నువ్వు మెల్లగా నన్ను అవుట్ చేయకు.
ఏం చేస్తున్నారు ఏంటో.
మీనాక్షిని అవుట్ చేసారేనా? నీకు చాక్లెట్ కొనిపిస్తా.
ఓకేనా? గట్టిగా ఉందా?
నన్ను అవుట్ చేయకపోతే నేను నీకు చాక్లెట్ కొనిపిస్తా.
చలో
అవుట్ చేయకు నన్ను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లడ్డూలు లడ్డూలు
ఇగో తీసుకో, 3 రౌండ్స్ తిరిగి రా. తెల్ల అయిపోయినావు ఖాళీ.
అంత తెల్లగా అవుతుండే.
నీ అమ్మ.
వెళ్ళు వెళ్ళు, అలాగే ముందుకెళ్ళు, అయిపోతుంది అవుట్. అంత గట్టి కొట్టకండి ప్లీజ్.
అదే కొంచెం ముంగడు పోవాల్సింది. ఎట్కల్లు ఎట్కల్లు అక్క.
ఇవన్నీ లెఫ్ట్ లెఫ్ట్ రా రా, అలాగే రా.
అరే అరే
మిస్ అయింది మిస్ అయింది.
కింద పడుతుండే. Out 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 out.
అక్క బాగొట్టాలి, చెంపల మీద రాయు.
అక్క నేను వేస్తా. ఇగో
చెంపల మీద కాదు.
ఆ.
ఎక్కువ రాయాలి కొంచెం.
వాక్లో తెల్లగా కనిపిస్తావు.
అమ్మా బ్రైడ్ ఎంట్రీ లెక్క ఉన్నది.
ఏమో నాన్నే పడ్డది.
చాక్లెట్ కనిపిస్తాను అందుకే నన్ను ఏమనలే.
మరి నువ్వే కదా
నాకన్నా హైట్ ఉన్నావా?
కట్టు.
నావే బాలా.
అంటే నువ్వే నవ్వుకుంటున్నావు ఏంటి? పట్టుకోమంటే
అరే మెల్లగా కొట్టండి,
మళ్ళీ కొట్టినప్పుడు గట్టిగా
కింద పడతానేమో దొబ్బకండి.
ఇగో ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో రికార్డింగ్.
మెల్ల ఫోన్ ఎత్తేసుకోవాలి.
పట్టు పట్టు, ఇంకా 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 ఇంకా. అరే పట్టుకో పట్టుకో.
నిదానంగా వెళ్తుంది
నిదానంగా వెళ్తుంది ఈమె.
కింద పడితే అక్క నా నెత్తి అన్ని పలుకుతుంది.
నీ వెనకాలే ఆగు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అసలు గేమ్ ఎలా ఉందంటే అందరూ డల్లే ఉన్నారు. ఆమె అక్కడ పడిపోతుంది. అసలు వీళ్ళందరూ చూడండి. సో వేరే గేమ్ అయినా ప్లాన్ చేద్దాం, ఓకేనా? సో జస్ట్ ఏ గేమ్ బాగుంటుంది?
అబ్బా టైం
లండన్ లండన్ ఏంటి అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుంది కదా.
అక్క ఒక్కడాడ నిల్చొని చెప్తారు అక్క, ఇట్లా నవ్వాలా ఎట్లుంది మన లండన్ అని స్టాచ్యూ అని చెప్పంగా ఇట్లా దించితే అందరూ వచ్చి నవ్వుతారు మళ్ళీ.
సరే మరి ఇప్పుడు నువ్వే కదా అప్పటి నుంచి ఆడింది, నువ్వే చేయి.
పడిపోతే అవుట్.
మళ్ళీ కట్టాలా?
కట్టదు ఆమె అట్లా తిరిగి కౌంట్ చేస్తుంది.
అవసరం లేదు కదా.
అదే
మీరందరు నవ్వియండి సరేనా?
నువ్వు మళ్ళీ నవ్వుపేయాలి, ఎవరు నవ్వుతే అలా అవుట్.
అచ్చా అచ్చా ఓకే. మీ అందరికీ నవ్వియాలా నేను? మీరు స్టాచ్యూ ఉంటారా?
మేము స్టాచ్యూ ఉంటాము, ఈమె ఉండదు. నువ్వు ఈమె ఇద్దరు కలిసి నవ్వుపేయాలి మళ్ళీ.
సరే లేవే, ఏం కాదురా, ఈ గేమ్లో ఏం పెద్ద ఏం చేయలేం రా. రా లేవు. అరే సరే ఈమెకు వదిలేద్దాం, ఈమె అవుట్ ముందే. మనం మనం ఆడుకుందాం. చలో ఎలా అక్కడ వెళ్ళి చేస్తావా? ఇక్కడ వెళ్ళి చేయి, ఇలా ఇక్కడ వెళ్ళి నిల్చో చాలు. చెప్పు, తిరుగు.
America America statue.
ఏ ఒకటేసారి స్టార్ట్ 3-4 సార్లు అనాలా?
సరే స్టార్ట్ చేస్తా.
3 టైమ్స్ చెప్పాలా?
నా ఇష్టం, నేను మధ్యలో నేనేం చేస్తున్నా?
4 సార్లు చెప్పు. America America America.
America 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 statue.
Already ఏమైనా అవుతుంది.
అది నవ్వుపిస్తుంది.
మళ్ళీ పౌడర్ రాయిమే,
Powder powder.
అక్కడ ఉంది. ఆమె అప్పుడు Jessy చూడండి గైస్, ఆల్రెడీ అది నీరసంగా ఉందన్నది, కానీ పౌడర్ వేయడానికి ఫస్ట్ ఉంది. అది యాక్చువల్గా మొత్తం నటంకి అనుకుంటా.
ఆడుతూ
ఫాస్ట్గా ఇగో ఈమె కూడా పనులు చూస్తుంది.
ఈమె కూడా పెట్టు.
అయితే ఆమె అవుట్ కదా అక్క, ఇప్పుడు నువ్వు కట్టచ్చు కదా.
ఆమె
మేమైతే ఆమె అవుట్ అయిపోయింది కదా.
ఒక్కరికి.
ఒక్కరికి అయితే అవుట్ కదా, ఇప్పుడు ఆమె చెప్తుంది.
చలో రా, నువ్వే రా, ఇంకా నెక్స్ట్ రా.
నేను నువ్వే దొంగ.
నేనే నుంచాలా?
లేదు, నువ్వు ఇటు రా.
ఇప్పుడు అందరు అవుట్ అయినాక చేయాలా? లేకపోతే ఈమె అవుట్ కదా, ఆమె చేయాలా?
ఇప్పుడు ఆమె అవుట్ అయిపోయింది కదా ఆల్రెడీ, ఆమె చేస్తుంది.
ఏం అవుట్ కాబట్టి
ఆమె చేసి మళ్ళీ పౌడర్ పెట్టుకుంది కదా, మళ్ళీ ఇటు రావద్దు.
అంటే ఇప్పుడు నేను కూడా రావచ్చు కదా.
ఎందుకు రావద్దు? నువ్వు పౌడర్ పెట్టుకోలేదు.
రావచ్చు. పౌడర్ ఇప్పుడు ఆమె నార్త్ ఈస్ట్ వస్తుంది, ఆమె వెళ్ళిపోవాలి.
America America
America something.
America America statue.
ఈ స్టాచ్యూలో ఏమైనా అవుతుంది,
ఈ అక్క నవ్వుతుంది, గ్యాంగ్ మొత్తం నవ్వుతుంది, ఇది ఈమె నవ్వుతుంది.
ఈ అక్క నవ్వుతుంది, ఈమె కూడా నవ్వుతుంది, ఈమె కూడా పౌడర్ పెట్టు, ఈమె కూడా పౌడర్ పెట్టు.
నేను not locked. Jessy వచ్చి పౌడర్ ఇస్తే అది స్టాచ్యూ చెప్పినప్పుడు పౌడర్ ఇచ్చింది అన్న.
కానీ ఏదో ఒకటి నవ్వునా అవుట్. మళ్ళీ నెక్స్ట్
ఎవరి ఫస్ట్ అవుట్?
నేను వేస్తా పౌడర్.
ఒక్కళ్ళే అవుట్ అవుతారు.
ఒక్కళ్ళే అవుట్ అయ్యారు.
ఇలా పెట్టాలి పౌడర్.
ఇది గేమ్, this is game.
మరి ఆమె పెట్టలేదు అంటే
పెట్టద్దు అక్క, అయిపోయింది, ఒకసారి అయిపోయింది.
ఇప్పుడు ఇది టచ్ చేయి. ఇప్పుడు అంకిత అవుతుంది.
ఎలాగా
ఇప్పుడు నువ్వు ఇంకా ఉంటావు గేమ్. ఏమన్నారు?
బండి
జెస్సీ
ఆమె చూడు, మేకప్ ఆర్టిస్ట్ అక్కడ ఇక్కడ గేమ్ నడుస్తుంటే మేకప్ చేసుకుంటుంది.
ఆమె రావద్దు, గేమ్లో అవుట్ అయిపోయినావు కదా.
నేను ఆడ వెళ్ళి చిన్న మళ్ళీ లేదు.
అదే బెలూన్ షేర్ నాకు షేర్ షేర్ షేర్.